operation sindoor అనేది భారత అమ్ముల పొదలోని ఒక అస్త్రం మాత్రమేనని, ఉగ్రవాదంపై యుద్ధం ముగియలేదని ప్రధాని నరేంద్ర మోదీ తెలిపారు. మరోసారి ఉగ్రవాదం అనే పాము బుసలు కొడితే పుట్టలో నుంచి లాగి దాన్ని తొక్కేస్తామని హెచ్చరించారు. శుక్రవారం బీహార్లోని కటకర్లో నిర్వహించిన ఎన్నికల ర్యాలీలో మోదీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పాకిస్తాన్లో ఉంటూ పహల్గాం ఉగ్రదాడికి మాస్టర్ ప్లాన్ వేసిన వారి స్థావరాలను భారత బలగాలు ధ్వంసం చేశాయని చెప్పారు. గత నెలలో మధుబని జిల్లాలో నిర్వహించిన ర్యాలీలో ఆయన చెప్పిన విషయాలను గుర్తు చేశారు. పహల్గాంలో ఉగ్రదాడి జరిగిన తర్వాత నేను బీహార్కు వచ్చాను. నేరస్తులకు వారు కలలో కూడా ఊహించని శిక్ష పడుతుందని హామీ ఇచ్చాను. ఆ హామీ నెరవేర్చాకే ఈరోజు బీహార్లో అడుగుపెట్టాను అని పేర్కొన్నారు. మన దేశ మహిళల సింధూర్ శక్తిని పాకిస్తాన్ చెవిచూసిందని, మన పవర్ ప్రపంచానికి తెలిసిందని మోదీ అన్నారు. పాకిస్తాన్ సైన్యం రక్షణలో ఉగ్రవాదులు సురక్షితంగా ఉంటామని భావించారని, కానీ వారిని మోకాళ్లపై నిలబెట్టామని చెప్పారు. ఇది నయా భారత్. రాముడి బాటలో ఒక్కసారి వాగ్దానం చేస్తే దాన్ని నెరవేర్చి తీరుతామని పేర్కొన్నారు. జమ్మూ కాశ్మీర్లో దేశం కోసం పోరాడుతూ వీరమరణం పొందిన సరన్ జిల్లావాసి బీఎస్ఎఫ్ సబ్ ఇన్స్పెక్టర్ మహ్మద్ ఇంతియాజ్ను మోదీ గుర్తు చేసుకున్నారు. 1957 తిరుగుబాటు వీరులలో ఒకరిగా పరిగణించే బీహార్లోని జగదీష్పూర్ రాజ్వీర్ కున్వర్ సింగ్ పరాక్రమతో ఇంతియాజ్ త్యాగాన్ని పోల్చారు. దేశం సరిహద్దు అవతల లోపల ఉండే శత్రువులను తుడుముట్టిస్తాం అని మోదీ తెలిపారు. హింస, అశాంతిని వ్యాప్తి చేస్తున్న వారిపై తాము చేస్తున్న పోరాటానికి బీహార్ ప్రజలు సాక్షిగా నిలిచారని అన్నారు. గతంలో నక్సల్ ప్రభావిత గ్రామాలకు ఆసుపత్రులు, మొబైల్ టవర్లు ఉండేవి కావని తెలిపారు. తాము 2014లో అధికారంలోకి వచ్చాక మావోయిస్టులపై కఠిన చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. నక్సల్స్ ప్రభావిత జిల్లాల్లో సంఖ్య 125 నుంచి కేవలం 18కి తగ్గిందని తెలిపారు. ఇక్కడ ప్రభుత్వ రోడ్లు నిర్మిస్తోందని, ఉద్యోగాలను సృష్టిస్తోందని పేర్కొన్నారు. బీహార్ను అన్ని విధాలా అభివృద్ధి చేసేందుకు కేంద్రం చిత్తశుద్ధితో పనిచేస్తుందన్నారు. రాష్ట్రంలో పెద్ద ఎత్తున వలసలకు కారణమైన గత పాలకులు ఇప్పుడు అధికారాన్ని చేజిక్కించుకోవడానికి సామాజిక న్యాయం చేస్తున్నట్టు నటిస్తున్నారని ఆర్జేడీ నేతలపై పరోక్షంగా విమర్శలు చేశారు. ఈ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీని గెలిపిస్తే సామాజిక న్యాయం అంటే ఏంటో చేసి చూపిస్తామని తెలిపారు. ఆపరేషన్ సింధూర్తో భారత స్వదేశీ ఆయుధాల శక్తి ప్రపంచానికి తెలిసి వచ్చిందని మోదీ అన్నారు. ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో 47,600 కోట్లకు పైగా విలువైన 15 ప్రాజెక్టులు ప్రారంభం, శంకుస్థాపన తర్వాత జరిగిన ర్యాలీలో మోదీ ఈ కామెంట్స్ చేశారు.